ఒక మనిషి ఎలా ఉండాలని అందరూ బుద్ధుడి దగ్గర నుంచి ప్రస్తుతం ఉన్న ప్రవచనకారులు గరికపాటి వరకు, అంటే కాస్త అనుభవం ఉన్న వాళ్ళందరూ చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే కంపాషన్. దీని వెనుక ఇంకొక రహస్యం కూడా ఉంది. మనుషులంతా ఒక్కటి లోలోపట ఒక ఆర్గానిజం ప్రకారం చూసుకుంటే సాటి మనిషి బాగుండాలి అన్న ఒక సహజమైన భావన ప్రకృతి పరంగా ఉంటుంది. అది ప్రపంచం పరంగా కలుషితమైపోయింది కాబట్టి సో ఆబ్వియస్లీ మనిషి సఫర్ అవుతున్నాడు. సో మనిషి ఎలా ఉండాలి అన్న ఒక చిన్న కాంటెక్స్ట్కి గరికపాటి గారు <laughs> ఒక మూడు విషయాలు చెప్పారు ఆయన. అవి నిజంగా కరెక్ట్, అందులో ఏం డౌట్ లేదు, అంటే అది పాండిత్యం అనడానికి లేదు. సో ఆ మూడు ఏమిటో ఒకసారి వినండి.
పది మందిలో ఉన్నప్పుడు మన చూపు జాగ్రత్తగా చూసుకోవాలి.
పది మందిలో ఉన్నప్పుడు మన చూపు జాగ్రత్తగా చూసుకోవాలి,
నలుగురులో ఉన్నప్పుడు మన మాట జాగ్రత్తగా చూసుకోవాలి.
నలుగురిలో ఉన్నప్పుడు మన మాట, మొదటిది చూపు, తర్వాతది మాట.
ఒక్కరే ఉన్నప్పుడు అండి మన ఆలోచనని జాగ్రత్తగా చూసుకోవాలి.
మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మూడు పదాలు. ఈ కాంటెక్స్ట్ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇవి యాక్చువల్లీ అంటే ఇంప్లిమెంట్ చేస్తున్నవే, కాకపోతే చేస్తున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, అంటే ఇంత బైఫర్కేషన్. కానీ ఇలా కనుక చేస్తే మన జీవితం బాగుంటుంది. సో మనం పది మందిలో ఉన్నప్పుడు చూపు జాగ్రత్తగా చూసుకోవాలి, నలుగురిలో ఉన్నప్పుడు మాట జాగ్రత్త, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచన జాగ్రత్త. దీని గురించి కొంచెం వివరిస్తున్నాడు, కొంచెమే. అది అయిపోయిన తర్వాత
జాగ్రత్త పడాలి. అక్కడ ఒక్కరే ఉన్నప్పుడు ఏం చేయక్కర్లేదు అనుకోవద్దు ఒంటరిగా, అది పెద్ద ప్రమాదం. అది ఆలోచన పెద్ద పుట్ట, ఇది మనస్సు పెద్ద పుట్ట, వెయ్యి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం ఆలోచిస్తున్నాం అది కూడా ప్రమాదమే. ఎందుకంటే
ఏం ఆలోచిస్తున్నాం అంటే ఒకే విషయం గురించి వేవేల సార్లు ఆలోచిస్తే అదొక రుగ్మత కింద మారిపోతుంది.
ఆలోచిస్తూ పోతే కొన్నాళ్ళకి అది చేతల్లోకి వచ్చేస్తుంది. యద్భావం తద్భవతి. బాగా ఏ విషయమైనా ఆలోచించావు అంటే అది నువ్వు చేసి తీరతావు. ఇంకా వాడెవడో డబ్బు సంపాదించాడు,
అంటే ఏదైనా ఒక నెగిటివ్ థాట్ నీలో వచ్చిందనుకో, అంటే వేరే వాళ్ళకి లింక్ ఉన్నది, అది మెల్లమెల్లగా చేయాలన్న ఒక ఆలోచన వస్తుంది, నీ మో నోట్లో మాటగా అదే వస్తుంది.
ఏదో అసూయ వచ్చింది, ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలి, మాస్తమానం వాడి డబ్బు గురించి వాడి గురించే మాట్లాడుకున్నాం అనుకో, మన్నాడు మనం ఖచ్చితంగా ఎవడాస్తో కొట్టడానికి ప్రయత్నం చేసేస్తాం. ఎందుకంటే
ఎందుకంటే అది విపరీతంగా ఆలోచిస్తున్నాం కాబట్టి.
తీవ్రంగా ఆలోచించు ఆ విషయం, వదిలేటే దాన్ని. అదే ఆలోచిస్తున్నావు ఖచ్చితంగా మనసులో అనిపి హత్యలు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు ఇలాగే ఆలోచిస్తారండి సరిగ్గా. ఒక
ఇప్పుడు నిజంగా ఇది కరెక్ట్. సో ఇప్పుడు ఒకసారి రోడ్డు మీద ఎవరినో ఒక వ్యక్తి నరికాడు ఇక్కడ మన లంగర్ హౌస్ దగ్గర. సో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఓన్లీ ఆ ఒక్క ఆలోచన చేశాడంట, అతన్ని భూమి మీద లేకుండా చేయాలి, ఇంకెవరినో సంతోషపెట్టాలి, అతన్ని భూమి మీద లేకుండా చేయాలి. సో ఆ మనస్సు మొత్తం ఒక్క ఆలోచనతో నిండిపోయింది, ఎలిఫెంట్ ఇన్ the room లాగా. అట్లా ఒక డ్యామేజ్, అంటే మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఇప్పుడు ఆలోచన అనేది ఒక వెపన్, ఎలాగైనా వాడుకో.
ఒకసారి ఆలోచన రావచ్చు ఎవరికైనా, వదిలేయమనంటే వదలడం. ఏమైనా సరే ఏమైనా సరే ఏమైనా సరే ఏమైనా సరే జైలుకి వెళ్ళాలి, అంతకంటే ఏం లేదు ఇక్కడ.
అయిపోయింది షార్ట్ అది. ఒక సడన్ ఇంపల్సివ్ మూమెంట్లో మనిషి అట్లా చేస్తాడు. ఎందుకు? ఆలోచన అట్లా ప్రవోక్ చేస్తుంది. అంటే నేను నా కళ్ళతో అట్లీస్ట్ ఒక కపుల్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూసిన, అన్నీ తెలిసిన విజ్ఞులు ఒక్క మూమెంట్లో ఏమవుతుందో they lose everything, balance అంతా కోల్పోతారు. అదే coming back to the point, మళ్ళీ అతను చెప్పింది, చాలామందిలో ఉన్నప్పుడు చూపు జాగ్రత్త, నలుగురిలో ఉన్నప్పుడు మాట జాగ్రత్త, ఆ తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచన జాగ్రత్త. ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్ళామనుకోండి, అక్కడ మాట అక్కర్లేదు, ఇక్కడ రోడ్డు మీద నడుస్తున్నాం మాట అక్కర్లేదు. కానీ అక్కడ నిజంగా చూపు అనేది చాలా జాగ్రత్త. ఇప్పుడు ఢిల్లీ లాంటి కొన్ని నగరాల్లో పది సెకండ్ల కంటే ఎక్కువ ఏ అమ్మాయి వైపైనా చూస్తే క్రైమ్ అవుతుంది. నేను యుఎస్ వెళ్ళినప్పుడు ఒక్కటి గమనించాను, in particular San Francisco, San Diego, ఎవ్వరు ఎవరి దిక్కు చూసుకోరు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. చూసుకోవడం అంటే ఇది. ఆ తర్వాత నేను యుఎస్ అంతా ఫిఫ్టీ టూ డేస్ తిరిగాను. నేను ఈ చిన్న సూత్రాన్ని మొదటిసారి పాటించంటే, నా దేశం కాని దేశం, మా ఇంట్లో ఎవరికి చెప్పలేదు, ఎటెటో తిరుగుతున్నాను, నా దగ్గర డబ్బు లేదు. నేను చేసిందల్లా ఒక్కటి, ఎవరి దిక్కు చూడకుండా నా పని నేను చూసుకోవడం. అది ఈనాటికి నేను ఆచరిస్తున్నా. అంటే నా నా దృష్టి జస్ట్ రోడ్డు మీద ఉంటుంది అంతే. నువ్వు వేరే వాళ్ళ దిక్కు చూస్తే ఖచ్చితంగా ఆలోచన వస్తుంది, ఆలోచన వస్తే మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడితే నీకు మాట్లాడడం సరిగ్గా రాదు, తీట నోరు, ఏదో ఒకటి అంటావు. అక్కడి నుంచి ఏదో అనగానే అది ఆలోచనగా మారుతుంది, ఆలోచనగా మారగానే కోపాలు వస్తుంది. ఇదంతా ఒక అంతులేని శృంఖల. సో ఇప్పుడు ఈనాటికి I I I follow that. ఇది గొప్ప అనట్లే, ప్రపంచంలో ఉండాలంటే తప్పదు మరి, లేకపోతే ఏదో ఒకటి చూస్తాం, ఏదో ఒకటి ఇబ్బంది అవుతుంది, ఎవరికో ఇబ్బంది అవుతుంది. సో అట్లా. సో రెండవది, నలుగురిలో ఉంటే మాట జాగ్రత్త.
ఇది కూడా హండ్రెడ్స్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూసిన. మంచిగా పెళ్ళయింది, నాకు తెలిసిన ఒక ఆవిడ అంత మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నది. అసలు ఆ మాటను పట్టుకొని ఎంత పెద్ద గొడవ అయిందో నేను చూశాను. మాట మాత్రమే, ఆమె ఇంటెన్షన్ అది కాదు. ఆ తర్వాత ఎంత సఫాయి ఇచ్చినా అది అర్థం చేసుకోరు ఎవరు. అది అనే అనడంలో ఒక వ్యంగ్యం ఉందో వాటెవర్. పోనీ ఇప్పుడు నేను అనలేదు మొర్రో అంటే ఒప్పుకునే సామర్థ్యం వాళ్ళకి, వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఏదన్నా ఒక మాట అంటే చూసుకుందామని. అదేమిటో కూడా చెప్తాను ఏం జరిగిందో. ఓ దాదాపు వంద మంది ఉన్నారు, అందరు నవ్వుకుంటూ హాయిగా ఉన్నారు. నేను అక్కడ ఉన్నాను. I was studying probably intermediate. నేను ఎప్పుడు ఇది గమనిస్తుండేవాడిని, అంటే మనిషి కొట్లాడితే ఎందుకు కొట్లాడతాడు, మనిషి దుర్మార్గుడు, అంతవరకైతే ఒక్కటైతే చెప్పగలను. ఆమె ఇది మన మనం ఇది ఏదో పిండి వంట పేరు చెప్పి చేసుకుందామంటే ఒక అతను అన్నాడు, సరే చేసుకుందాం కానీ ఈ ఒక అత్త దిక్కు చూపించి ఎప్పుడు ఏది చేసుకోవాలన్నా ఈమెనే పుల్ల పెడుతుంది చేసుకోనియకుండా అని సరదాగా అన్నాడు ఆయన. నన్ను నువ్వు అట్లా పుల్ల పెడుతుంది అంటావా అందరి ముందు, అనవసరం హఠాత్తుగా మీ ఈగో గాయపడుతుంది, ఇంతే పుల్ల పెడుతుంది అన్నది. మీరు ఆశ్చర్యపోతారు అసలు కొన్ని గంటలు అసలు ఆ పుల్ల అనే మాట నుంచి ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోయింది, అది జీవితం నరకం అయిపోయింది. సో మాటలు వెరీ డేంజర్. అసలు మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఎంత హాయో. లాస్ట్కి అత్యంత ముఖ్యమైనది, ఒంటరిగా ఉన్నప్పుడు మాటలు అక్కర్లేదు, ఆబ్వియస్గా చూపులు అక్కర్లేదు, ఎవరు లేరు కదా. కానీ అప్పుడు ఆలోచనలు విజృంభిస్తాయి, అందులో ఏ సందేహం లేదు. అందుకే కర్మయోగం మించిన దారి లేదు. ఏకాంతంలో నీ పనిలో నువ్వు ఉండాలి. ఒక కోతి అడవిలో కూర్చుని తన పని తాను చేసుకుంటుంది. ఎవ్వరి గురించి ఆలోచించకపోతే మనిషి జన్మ ధన్యం. ఎవ్వరి గురించి ఆలో ఆలోచించొద్దంటే దాని అర్థం ఒక మనిషి హాస్పిటల్లో ఉన్నా లేకపోతే రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోయి ఉన్నా అట్లని కాదు. ఎప్పుడు పరమనిషి ఆలోచన అవసరం లేదనేది ఒక కాంటెక్స్ట్. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. అసలు భూమి మీద ఎందుకున్నావు? సద్గురు ఒక మాట అన్నాడు, ఒక నిన్న చూశాను, నీ జీవితం అంత ప్లెజెంట్గా ఉండాలనుకుంటున్నావు, అన్ప్లెజెంట్గా ఉండాలనుకుంటున్నావు డిక్లేర్ చేయి అన్నాడు అంతే. నేను చెప్తున్నా I want to be pleasant. నువ్వు ప్లెజెంట్గా ఉంటే అంత ప్లెజెంట్గా మారుతుంది. ఎంత పెద్ద సమస్యనైనా ప్లెజెంట్గా సాల్వ్ చేయొచ్చు. ప్రతి పనికిరాని దానికి అరిచే వాళ్ళని నేను చూశాను. అలాగే ఒక పెద్ద సమస్యనా ఏమిటి, అవునా చూద్దాం, కాసేపు ఉన్నాను అమ్మా చూద్దాం అని చెప్పి ప్లెజెంట్గా <laughs> చూశాను. ఒక ఐఏఎస్ ఆఫీసర్ నాకు తెలుసు, నా ముందు పెద్ద గొడవ, ఆయన ఎంత ఒక్క సెకండ్లో అందరి ఆవేశాలను ఒక్క సెకండ్ అట్లా తగ్గించేసి, వస్తున్నానమ్మా కూర్చోండి ఐదు నిమిషాలు మౌనంగా ఉండండి వస్తున్నాను, ఇది ఏమంత సమస్య తీరుస్తాను కదా.
ఆ, ఏమిటా చెప్పి ఒక ఐదు నిమిషాల్లో అడిగిన దానికి స్పష్టంగా చెప్పాలమ్మా అని చెప్పి క్లియర్ చేసి పడుతూ బట్ ప్రాబ్లం ప్లెజెంట్గా వాళ్ళందరికీ ఇంత టీ తాపించి పంపించాడు. ఆ చెప్పిన దాన్ని మొత్తం రికార్డ్ చేసి వాళ్ళది వీళ్ళకి, వీళ్ళది వాళ్ళకి పంపించాడు. So there is always a way. ఎలా చూస్తాం అన్నది మన ఇష్టం, ఎలా మాట్లాడతాం అన్నది మన ఇష్టం, ఎలా ఆలోచిస్తాం అన్నది పూర్తిగా మన ఇష్టం. ఈ మూడు మాత్రం మన చేతిలో ఉన్నాయి. స్టే స్టాక్ మార్కెట్ మన చేతిలో లేదు, లేకపోతే అంగారగ్రహం యొక్క భ్రమణం మన చేతిలో లేదు, ఏ ప్రభుత్వం వస్తుంది ఏ ప్రభుత్వం రాదు అది పూర్తిగా నీ చేతుల్లో లేదు. కానీ చూడడం, ఆలోచించడం, మాట్లాడడం మాత్రం నీ చేతుల్లోనే ఉంది sir. Let's let's pay attention to it. ఒకసారి రమణ మహర్షిని గుర్తు తెచ్చుకోండి, ఏ యోగినైనా గుర్తు తెచ్చుకోండి, ఈ మూడు స్పష్టంగా వాళ్ళు పాటిస్తారు. రీసరస వయసు.